గోవిందరాజు సీతాదేవి గారి రచన సింగరేణి సుందరి కథ. హైదరాబాద్లో ఎగ్జిబిషన్ చూసేందుకు జనం విపరీతంగా వచ్చారు. రకరకాల షాపులు, రకరకాల సామాన్లు, ఒకటేమిటి పీచు మిఠాయి దగ్గర నుండి పింగాణి సామాను వరకు అది ఇది అన్న భేదం లేకుండా అన్నీ ఉన్నాయి అక్కడ. ఈ రద్దీలో పచ్చిమిరపకాయ బజ్జీల దగ్గర వాసుమూర్తి మరో స్నేహితుడితో కలిసి బజ్జీలు తింటూనే కబుర్లు చెప్తున్నాడు. అరే వాసు, ఈ ఊళ్ళో ఉంటున్నావురా? సూటు బూటు ఉన్న యువకుడు వాసు దగ్గరికి వచ్చి భుజం మీద చెయ్యి వేశాడు. వాసు క్షణం పరికించాడు. అంతే. అరే లక్ష్మీకాంత్, ఇప్పుడు ఈ హైదరాబాద్లో ఉండటం లేదు కదా, ఎప్పుడొచ్చావు, ఇక్కడికి వచ్చావు? బాల్యమిత్రుడైన లక్ష్మీకాంత్ను ఆత్మీయంగా పలకరించి అతనికి నాలుగు బజ్జీలు ఇవ్వబోతుంటే అతను పుచ్చుకోలేదు. బాబోయ్ కారం, ఇవి తినటం అలవాటు తప్పిందిరా. అయితే పద మా ఇంటికి పోదాం అన్నట్లు నా పెళ్లికి నీకు శుభలేఖ పంపిద్దామంటే నీ ఇప్పటి అడ్రస్ దొరకలేదురా. పోనివ్వుగాని గృహస్థువి అయ్యావు అన్నమాట. నువ్వే ముందు అయ్యావుగా, ఇంతకు మీ శ్రీమతిని తీసుకురాలేదా అన్నాడు వాసు. లేదు చెప్పాడు లక్ష్మీకాంత్. ఏం ఉద్యోగంలో సెటిల్ అయిన తర్వాత కూడా ఆరేండ్లు అమ్మాయిలు నచ్చలేదు అంటూ కాలక్షేపం చేసి ఆఖరికి అందాల బొమ్మనే చేసుకున్నావట కదా అన్నాడు వాసు. మరి నువ్వు ఇంటికి పద, చూపిస్తాను. ఇప్పుడు కాదు, మరో ఫ్రెండ్కి వస్తానని మాట ఇచ్చాను, రేపు తప్పకుండా వస్తాను. తప్పక రావాలి చూడు, సెలవు పెట్టి వెయిట్ చేస్తుంటాను. ఇదిగో అడ్రస్. వాసు అడ్రస్ ఇచ్చాడు. లక్ష్మీకాంత్ దాన్ని ఓసారి చూస్తూ, అరే ఇదివరకు నేను ఈ ఊళ్ళో ఉన్నప్పుడు ఈ ఏరియాలోనే ఉండేవాడిని, ఈజీగా తెలుసుకుంటానులే షర్టు జేబులో పెట్టుకుంటూ అన్నాడు లక్ష్మీకాంత్. స్నేహితులిద్దరూ అక్కడి నుంచి అలా అలా తిరిగి ఎన్నో కబుర్లు చెప్పుకొని విడిపోయారు. తప్పక రారా మరోసారి స్నేహితుడిని హెచ్చరించి గబగబా తన బస్ స్టాప్ దగ్గరికి వస్తుండగానే కదలబోతున్న బస్సును చూసి పరుగున వచ్చి ఎలాగో బస్ ఎక్కేసి అమ్మయ్య అనుకున్నాడు వాసు బస్సులో జనాన్ని ఓసారి కలయదూస్తూ. అన్నట్లుగానే వాసుమూర్తి సెలవు పెట్టి స్నేహితుడి కోసం ఎదురుచూస్తున్నాడు. పది గంటలు అవుతుండగానే లక్ష్మీకాంత్ రానే వచ్చాడు ఆటోలో. వాకిట్లోనే స్వాగతమిచ్చి లోపలికి తీసుకువచ్చి కుర్చీ చూపించాడు. మంచినీళ్లు కావాలా అడిగాడు. గదిని కలయజూస్తూ అన్నాడు లక్ష్మీకాంత్. మాది చిన్న ఇల్లు, నా జీతము చిన్నదే అనుకో, రెండు గదులు, ఒక చిన్న వంటగది, ఇంతే. మా ఇద్దరికి ప్రస్తుతం ఇది చాలు, దీనికే నూట యాభై అద్దె ఇస్తున్నాం. వాసు లోపలికి వెళ్ళాడు. లక్ష్మీకాంత్ గదిని మళ్ళీ పరీక్షించసాగాడు. గది వాకిలికి కిటికీకి గులాబీ రంగు ఉన్న అద్దకప్పు పువ్వుల కర్టెన్లు వేలాడుతున్నాయి. గది మధ్యగా చిన్న టీపాయ్, దాని చుట్టూరా నాలుగు కుర్చీలు వేసి ఉన్నాయి. టీపాయ్ మీద దినపత్రిక, వారపత్రికలు రెండు పెట్టి ఉన్నాయి. ఒక అల్మారా ఉంది, దానికి తలుపులు లేవు. పల్చని కర్టెన్ వేలాడుతుంది. లోపల ఇంగ్లీషు, తెలుగు నవలలు వరుస క్రమంలో సర్ది ఉన్నాయి. గోడకి ఒక్క క్యాలెండర్ తప్ప మరెలాంటి ఫోటోలు లేవు. ఓ మూలగా వేసి ఉన్న చిన్న స్టూల్ మీద కొండపల్లి ఏనుగు అంబారి బొమ్మ పెట్టి ఉంది. దానికి దగ్గరే రెండు డ్యాన్స్ బొమ్మలు కూడా ఉన్నాయి. ఇదంతా చూస్తూ అనుకున్నాడు లక్ష్మీకాంత్, వీడి శ్రీమతి చాలా ఓపిక వంతురాలులా ఉందే అని. మంచినీళ్లు తీసుకోరా. వాసు అందమైన పువ్వులున్న తెల్లటి గాజు గ్లాసు ఇచ్చాడు. ఏమిటి ఏదో ఆలోచిస్తున్నావు అంటూ. అబ్బే ఏం లేదు, గ్లాస్ అందుకొని నీళ్లు తాగి ఇచ్చేస్తూ అన్నాడు లక్ష్మీకాంత్. గ్లాసు బాగుంది, అందులోనూ షర్బత్ కూడా బాగుంది. ఇంతకు ఇప్పుడు ఇవి ఎందుకు? మా శ్రీమతి ఎండలో వచ్చిన వాళ్లకు కాఫీ చస్తే ఇవ్వదు. మంచి అలవాటే కదా, లోపల గదివైపు చూస్తూ అన్నాడు. ఒరేయ్, నువ్వు రాకరాక వచ్చావు, మా శ్రీమతిని పరిచయం చేద్దాం అనుకున్నాను. నీకోసం స్వీటు హాటు వగైరా అంతా చేసింది. ఇంతలో మా పక్కింటిలోని ఆమెను డెలివరీకి హాస్పిటల్కు తీసుకువెళ్ళవలసిన అవసరం ఏర్పడింది. పాపం ఆమెకు ఎవరూ లేరు, అందుకే తప్పనిసరిగా వెళ్ళవలసి వచ్చింది. సారీ అని చెప్పండి అని చెప్పి వెళ్ళింది. అరెరే, నిరుత్సాహపడ్డాడు లక్ష్మీకాంత్. సాయంత్రం వరకు ఏం చేస్తావు నువ్వు, వచ్చేయ్ అని చెప్పాను. సరే, తల ఊపాడు లక్ష్మీకాంత్. ఇంకా వాసు ఎప్పటెప్పటో కబుర్లు మొదలెట్టి చెప్పుకుపోతుంటే లక్ష్మీకాంత్ ఆశ్చర్యంగా వింటూ అనుకున్నాడు, వీడు ఇదివరకు మాటే మాట్లాడేవాడు కాదు, ఇన్ని కబుర్లు ఎక్కడ నేర్చుకున్నాడు? చాలా హుషారుగా ఉన్నాడు, బహుశా భార్య అనుకూలవతి అయి ఉంటుంది. లక్ష్మీకాంత్, వంట అంత చల్లారిపోతుంది, భోజనం చేసి కబుర్లు చెప్పుకుందాం రా లోపలికి అంటూ లేచి లోపలికి నడిచాడు వాసుమూర్తి. లక్ష్మీకాంత్ అతన్ని అనుసరించాడు. పడక గదిలా ఉంది. డబుల్ కాటు ఉంది. దాని మీద హ్యాండ్లూమ్ బెడ్షీట్ పరిచి ఉంది. రెండు దిండ్లు ఉన్నాయి. దోమతెర దించి ఉంది. ఒక ప్రక్కన రెండు పెట్టెలు, ఎయిర్ బ్యాగు ఉన్నాయి. హ్యాంగర్స్కి వాసువి కాబోలు ప్యాంట్లు, షర్టులు వ్రేలాడుతున్నాయి. రెండు చీరలు, రెండు జాకెట్లు, రెండు బ్రాలు, ఓ తువ్వాలు, రెండు లోపల వేసుకునే లంగాలు మడతలు పెట్టి హ్యాంగర్స్కి వ్రేలాడుతున్నాయి. ఒక చిన్న బెంచి మీద ఓ అద్దము, దువ్వెన, పౌడరు, కుంకుమ వగైరా ఉన్నాయి. అక్కడే కనకాంబరాలు మరువం కలిపి కట్టిన మాల పెట్టి ఉంది. ఇల్లాలు హడావుడిగా బయటికి వెళ్ళబోతూ మర్చిపోయినట్లుంది. కొన్ని కూరలు వేటికవి ఓ ప్లాస్టిక్ ట్రే లాంటి దానిలో విడివిడిగా పెట్టి ఉన్నాయి. లక్ష్మీకాంత్ అన్నింటినీ కుతూహలంగా చూస్తూ అనుకున్నాడు, వీడికి జీతం చాలా తక్కువ కనుక వీడి శ్రీమతికి ఇంటి పని భారం ఎక్కువే ఉండి ఉంటుంది. పాపం ఎలా అవస్థపడుతున్నదో ఏమో అనుకుంటూ వంటగదిలోకి కాలు పెట్టాడు. అరే, నీళ్లు చెంబులో ఉన్నాయి, కాళ్ళు చేతులు కడుక్కో, వడ్డించేస్తాను. రెండు పీటలు వేసి రెండు అరిటాకులు పరిచి ఉన్నాయి. గ్లాసుల్లో నీళ్లు పెట్టి వాటి మీద మూత కూడా పెట్టి ఉంది. ఇవే కాక వంట తయారీ చేసిన గిన్నెలన్నీ కూడా అక్కడ పెట్టి ఉన్నాయి. అవి వడ్డించుకునేందుకు స్టీలు గరిటెలు, చెంచాలు కూడా పెట్టి ఉన్నాయి. వాసు ఆకుల మీద నీళ్లు జల్లి మరోసారి ఆకులు తుడిచి వడ్డించటం మొదలుపెట్టాడు. లక్ష్మీకాంత్ కాళ్ళు కడుక్కొని అక్కడే ఉన్న టవల్తో తుడుచుకొని వచ్చి పీట మీద కూర్చున్నాడు. రెండు కూరలు, పప్పు, కొబ్బరి చట్నీ, వడియాలు, పులిహోర, పాయసం చాలా ఉన్నాయి పదార్థాలు. వాసు ఒక్కోటి వడ్డించి నెయ్యి దగ్గర పెట్టి, భోజనం చేసి చెప్పు రుచి ఏది ఎలా ఉందో. వాసు భోజనం చేస్తూనే మళ్ళీ కబుర్లు మొదలుపెట్టాడు.
కానీ లక్ష్మీకాంత్కి కబుర్ల మీద లేదు మనస్సు. వంటగదిలో ఎక్కువ ఖరీదైన సామాను లేకున్నా సర్దుకున్న తీరు నచ్చింది. శాంతి నిలయంలా ఉన్న ఈ ఇంటి ఇల్లాల్ని చూసి తీరాలి అని మనస్సు తహతహలాడుతుంది. అప్పుడే తన ఊహల్లో ఒక రూపం కదులుతున్నది. తన ఊహకి తనకే నవ్వు వస్తున్నది. అంతలోనే తన ఇల్లు తన ఇల్లాలు గుర్తుకు వచ్చింది. భార్య అనురాధ అందమైన బొమ్మలా ఉంటుంది. అసలే అందమైనది. అలంకరణలో మరీ ఆ అందాన్ని పెంచుకొని ఎదుటి వాళ్లను ఇట్టే ఆకర్షిస్తుంది. ఆమెకు మేకప్ కావటానికి రెండు గంటలైన టైం కావాలి. ఏ చీర మీద ఏ జాకెట్ నప్పుతుందో ఆమెకు బాగా తెలుసు. హెయిర్ స్టైల్ కూడా రకరకాలుగా మారుస్తూ ఉంటుంది. పెళ్లి అయిన కొత్తలో అనుని తీసుకొని ఎక్కడికి వెళ్ళినా అందరి కళ్ళు తన మీదే. అలాంటప్పుడు అను తన భార్య అని బోలెడంత గర్వంగా ఉండేది. అంతకు మించిన తృప్తిగానూ ఉండేది. కానీ ఆ సంతోషం ఎన్నాళ్ళో నిలవలేదు. ఇంట్లో ఏ పని చేసుకోవాలన్నా అనురాధకి విసుగే, చికాకే, అసహనమే. ఏ పని నా చేత కాదు, నాకు అలవాటు లేదు అంటూ నిర్లక్ష్యంగా మాట్లాడే అనుని కొన్నాళ్ళు విసుక్కోకుండా తనే అన్ని చేసుకునేవాడు. అలా ఎన్నాళ్ళు చేయలేకపోయాడు. ఒకసారి అన్నాడు, నిన్ను చస్తే బయటికి తీసుకుపోను, అలంకరణకు వెచ్చించే టైమును ఇంటిని శుభ్రంగా ఉంచుకోవటానికి వినియోగించు అని. అనురాధకు కోపం వచ్చేసింది. గైన లేచింది. నేను కర్మకాలి నీ పెళ్ళాన్ని అయ్యాను. ఈ వెధవ సంసారంలో మునిగిపోలేను. ప్రతిరోజు అలా ప్రపంచం చూడకుంటే బ్రతకలేను. నాకు ఇలా అలవాటు లేదు. కాదు. ఐదు సార్లు పదో తరగతి తప్పి చదువుకి గుడ్ బై చెప్పిన అనురాధ ఇలా అనేసరికి లక్ష్మీకాంత్కు మరీ కోపం వచ్చింది. డిగ్రీలు తీసుకొని ఉద్యోగాలున్న అమ్మాయిలు ఎందరో వచ్చినా అందంగా లేరు అన్న ఒక్క కారణంతో అందరినీ తోసేశాడు తను. అలా నిరాకరించబడిన అమ్మాయిలు అప్పుడప్పుడు అక్కడక్కడ కనిపిస్తూనే ఉంటారు. మనస్సుకి కాస్త బాధగానే ఉంటుంది. కానీ తనేం చేస్తాడు? తనకి అనాకారులంటే అసహ్యం. అందుకే ఏరికోరి అనురాధను పెళ్లాడాడు. అను అంటే ఇష్టమే, కానీ ఆమె మాటలు, పనులు, అలవాట్లు, మనస్తత్వము అస్సలు నచ్చటం లేదు. దానిని మార్చాలని ఎన్నో విధాల ప్రయత్నించాడు, ప్రయత్నిస్తూనే ఉన్నాడు. కానీ కాస్త కూడా లాభం లేకుండా ఉంది. తన కొత్త కాపురం చూడాలని ఏ స్నేహితులన్నా వస్తే భోజనానికి పిలుస్తాను అంటే చాలు అనుకి చాలా కోపం వస్తుంది. ఎవరు చేస్తారు బాబు వంట మానేసి, ఇవాల్టికి నేను వాళ్ళతో పాటు హోటల్కి వస్తాను హాయిగా అంటుంది. మహాబద్ధకస్తురాలైన అనుకి ఒక్క విషయానికే ఓపిక ఉండేది. అందంగా అలంకరించుకొని అది మాయకుండా అందరూ చూడాలి అన్నట్లుగా తిరగాలి. ఒకప్పుడు ఈ అందాన్ని చూసి మురిసి అనుని పెళ్లాడినా ఇప్పుడు ఈ విషయానికి చాలా చికాకు వస్తుంది. అందమైన వాళ్ళందరూ చెడ్డవాళ్ళు కారని తనకు తెలుసు. కానీ అను మనస్తత్వం అంతుబట్టకుండా ఉంది. ఒకసారి తన స్వంత చెల్లెలు భర్తతో కలిసి అన్నయ్య కాపురం చూడాలి, వదిన అందాల సుందరి అని పొంగిపోతూ వచ్చింది. అర్ధపూట కూడా ఉండలేక వెళ్ళిపోయింది. కారణం ఏమీ లేదు, ఆ అమ్మాయి నల్లగా ఉంటుంది, ఆమెను చూస్తే నాకు భయం అంది అనురాధ తలుపు మూసుకొని గదిలో నుంచి బయటికి రాకుండానే.
చెల్లెలు అలా వెళ్ళిపోయినందుకు లక్ష్మీకాంత్కు మండిపోయింది. ఆడపడుచు వెళ్ళిన తర్వాత అమ్మయ్య అనుకుంటూ బయటికి వచ్చిన అనురాధను చాచి చెంప పగలగొట్టాడు. అంతే, మరో గంటకే అనురాధ ఇంటిని భర్తను వదిలి పుట్టింటికి పోతూ, చస్తే మళ్ళీ నీ గడప తొక్కను, గాడిదకేం తెలుసు గంధం పొడి వాసన అని సామెత ఉంది, నా విలువ నీలాంటి వాడికి ఏం తెలుసు అని వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోయింది. పోనీ ఆమె తల్లిదండ్రి కన్నా బుద్ధి లేదు, మళ్ళీ తీసుకువచ్చి కూతురు కాపురం నిలబెట్టాలని. ఇలా జరిగిపోయింది. జరిగిన దానికి ఇద్దరు పశ్చాత్తాపపడి సర్దుకుందామన్న ప్రయత్నమే లేదు. ఇవన్నీ గుర్తుకు వచ్చి మనస్సు అంతా అదోలా అయిపోయింది లక్ష్మీకాంత్కి. వాసు మాత్రం ఇదేమి గమనించకుండా గడగడ కబుర్లు చెప్తూ మధ్య మధ్య కొసరి కొసరి వడ్డిస్తున్నాడు. మధ్య మధ్య లక్ష్మీకాంత్ కాపురం గురించిన వివరాలు అడుగుతున్నాడు. ఏం చెప్పను? నిర్లిప్తంగా నవ్వి లేచి చెయ్యి కడిగేసుకొని ముందు గదిలోకి వచ్చాడు లక్ష్మీకాంత్. కిళ్ళి వేసుకోరా ఇచ్చాడు వాసుమూర్తి తను ఒకటి నోట వేసుకుంటూ. మామయ్య గారు మామయ్య గారు మరే మరే అత్తగారు ఫోన్ చేశారు అంటూ వచ్చాడు పదేండ్ల కుర్రాడు. ఏమని? అత్తగారికి సాయంత్రం వరకు రావటానికి వీలు కాదని చెప్పమన్నారు. సరే. కుర్రాడు వెళ్ళిపోయాడు. వాసు, మీ పెళ్లి ఫోటో అయినా లేదా ఇక్కడ? ఆల్బంలో ఉందిరా, చూపిస్తాను. అల్మారాలోంచి ఆల్బం తెచ్చాడు వాసు. మీ అత్తవారి ఊరు ఈ ఊరే కదూ? మీ శ్రీమతి పేరేమిటి? సుందరి. ఏ సుందరి? శ్యామసుందర, అజంతా సుందర, రూపసుందర, అందాల సుందర? నవ్వుతూ అడిగాడు లక్ష్మీకాంత్. వాసు ఆల్బం పేజీలు తిప్పి ఫోటోల వివరాలు చెప్తూ చూపిస్తూ ఉన్నాడు. ఏ సుందరి కాదు, వట్టి సుందరి. ఇదిగో నా సుందరి. పెళ్లి కూతురు అలంకరణలో, పువ్వుల జడలో, పీటల మీద తల వంచుకు కూర్చున్న సుందరిని చూసి లక్ష్మీకాంత్ ఉలిక్కిపడ్డాడు. ఆ ఫోటోను ఇంకా ఇంకా పరీక్షగా చూడసాగాడు. వాసు ఆ పేజీ తిప్పి మంగళసూత్రం కడుతున్నది, తలంబ్రాలు పోస్తున్నది, పట్టుచీరలో నిండుగా ముస్తాబు అయినది, సాయంత్రం స్నేహితుల మధ్య భర్తతో తీయించుకున్నది ఒక్కోటి చూపిస్తున్నాడు. ఆఖర్న సుందరి గృహిణిగా ఏదో పని చేసుకుంటూ విరగబడి నవ్వుతున్నట్లున్న ఫోటో చూపించాడు. దాన్ని తదేకంగా చూస్తున్న లక్ష్మీకాంత్ నోరు తడి ఆరిపోయింది. సుందరి ఎదురుగా నిలబడి తనను చూసి విరగబడి నవ్వుతున్నట్లుగా అనిపిస్తుంటే గుండె వేగంగా కొట్టుకుంటూ ఉంటే అదిమి పట్టుకున్నాడు లక్ష్మీకాంత్. లక్ష్మీకాంత్, ఈ సుందరిని పెళ్లి చూపులకంటూ వచ్చి చూసి చాలామంది పెదవి విరిచి వెళ్ళిపోయారట. సుందరి కొన్నాళ్ళు ఉద్యోగం చేసిందిలే. సహ ఉద్యోగి వెధవ ఒకడు సినిమాలకు షికార్లకి వస్తావా అంటూ పరిచయం పెంచుకోజూసి పెళ్లి అనేసరికి సుందరిని పరిహసిస్తూ నిక్ నేమ్ పెట్టి పారిపోయాడట. ఆ పేరేమిటో తెలుసు నాకు, సింగరేణి సుందరి. వెధవరాస్కెల్, స్టూపిడ్, బ్రూట్. గృహిణిని ఎంపిక చేసుకునేటప్పుడు అందం చూడటం అవసరమే కావచ్చు, కానీ గుణం లేని అందానికి ప్రాధాన్యత ఇవ్వటం బుద్ధిహీనుల పని. ఆడదానికి ఓర్పు, నేర్పు, ఆత్మీయత, ఆదరణ ఉంటే వెలకట్టలేని అందాన్ని ఆ గుణాలే తెస్తాయి. ఇవి తెలియక కేవలం శరీరపు రంగు నలుపును చూసి సింగరేణి సుందరి అన్న ప్రబుద్ధుడు నాకు కనిపిస్తే వాడి గూబ గుయ్యమనిపిస్తాను అన్నాడు వాసుమూర్తి.
లక్ష్మీకాంత్ ఒళ్ళంతా చెమట పట్టేసి షర్ట్ అంతా తడిసిపోయింది. ఊపిరి ఆడనట్లు అయిపోతుంది. ఇదేం పట్టించుకొని వాసు తన ధోరణిలో తాను చెప్తూనే ఉన్నాడు. ఆ సింగరేణి సుందరే నా ఇల్లాలై ఈ ఇంటిని ఆనంద నిలయంగా మార్చింది. ఆ వెధవ ఎప్పుడైనా ఒక్కసారి వచ్చి చూస్తే బాగుండు అనిపిస్తుంది అంటూ ఆల్బమ్ మూసి స్నేహితుడిని చూశాడు వాసు. అరే ఏమైందిరా, ఎందుకలా అయిపోతున్నావు? గాబరగా అడిగాడు వాసు. ఏం లేదు ఏం లేదు, అర్జెంటుగా వెళ్ళాలి, అదిగో అటో. చెప్పులు వేసుకుంటున్న స్నేహితుడి వైపు పిచ్చిగా చూస్తూ మా సుందరిని చూడకుండానే వెళ్ళిపోతావురా అడిగాడు వాసు. అర్జెంటుగా వెళ్ళాలి చూడు, వెడుతున్నాను, ఆటో ఆటో అని అరిచి ఆపి అందులో కూలబడ్డాడు లక్ష్మీకాంత్. అరే ఇదేమిట్రా అంటున్న వాసుతో, మీ సుందరిని నేను ఎరిగి ఉన్నాను, నన్ను క్షమించరా, ఆమెకు శుభాకాంక్షలు చెప్పురా. ఆటో వెళ్ళిపోయింది. మా సుందరిని వీడు ఎరిగి ఉన్నాడా? ఆశ్చర్యంగా అలా చూస్తూ నిల్చుండిపోయాడు వాసుమూర్తి.